నీకు సపోర్ట్ చేసినప్పుడు ఇచ్చారు కదా.
ఇల్లు కడుతున్నానే. ఏడా?
ఇల్లు ఒక రూమ్ కడుతున్నాం అని చెప్పేసి చూసాను నేను ఒక thumbnail, అందుకని అడుగుతున్నా.
అయ్యో, నేను కూడా అట్లనే ఫేక్ తమ్నేల్ పెట్టిన.
నువ్వు కూడా ఫేక్ thumbnail పెడితే వ్యూవర్స్ ఏమనుకోవాలి?
అయితే యాక్చువల్లీ అది ఎందుకు పెట్టినా అని అంటే, కొంతమంది బర్రెలక్కకు రెండు బిల్డింగ్లు ఉన్నాయి, ఇన్ని ఎకరాల ఆస్తి ఉంది, ఇన్ని కోట్ల డబ్బులు ఉన్నాయి, అది పిచ్చిది కాదు ఎర్రిది కాదని కొంత పిచ్చి తమ్నేల్స్ పెట్టిరనమాట.
అవును. ఉమ్. అవును.
సో అట్లా పెట్టినప్పుడు నా ఇల్లు ఇది అని నేను చూపించిన జనాలకి అది.
ఓకే.
కానీ ఇల్లు కడుతున్నా అని అయితే నేను పెట్టలేదు,
ఇల్లు కడుతున్నా అయితే పెట్టలేదు.
పెట్టలేదు.
ఇప్పటివరకు నువ్వు కామన్గా చాలా మందికి హెల్ప్ చేస్తున్నావు కదా, యూట్యూబ్లో పెట్టినావు, మేము చూసినాం కొంతమందివి.
అవును అవునవును.
ఇంకా రిమైనింగ్గా ఇంకా డబ్బులు మిగిలినాయి అన్నావు కదా, ఇంకా వాటితో ఏం చేయాలనుకుంటున్నావు?
ఎంపీ ఎలక్షన్స్కి నేను ఖర్చు చేస్తాను.
మొత్తం వాటికే యూజ్ చేస్తావు. ఇప్పుడు ఇంకా మళ్ళీ నా దగ్గర అమౌంట్ లేదు ఇలా అడిగే ప్రసక్తి అయితే లేదంటావు ఎవరిని.
ఇంకా అడగనులే సౌమ్య, అడిగిన కాడికి ఇక ఎత్తిపోసిన మన్ను అయితే నాకు మస్తు అవుతుంది. డబ్బు చాలామంది వాళ్ళ అవసరాల కోసం కూడబెట్టుకున్న డబ్బు నా మీద ప్రేమతో ఒక పేద అమ్మాయి వచ్చింది, నా వంతు నేను సహాయం చేస్తాను, ఎంతోమంది నాకు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు.
అవును.
కానీ ఇయ్యనోళ్ళు అంటున్నారు మాటలు, ఇచ్చిన వాళ్ళు అంటలేరు.
అవును.
మేము ఈమెకు డబ్బులు ఇచ్చినాం, ఆ రూపాయి ఆమె ఎట్లనన్నా ఖర్చు పెట్టుకొని ఆమె అకౌంట్లో వేసేసినాం, ఆమె ఇష్టం అన్నోళ్ళు ఉన్నారు వేసిన వాళ్ళు. కానీ వేయని వాళ్ళు ఫేక్ ప్రచారాలు చేస్తారు. ఇది బాధ అనిపిస్తుంది. ఎట్లా అంటే ఇంత డబ్బులు వచ్చింది, ఇంత డబ్బులు వచ్చింది అని ఫేక్ ప్రచారాలు. సో ఆడ ఎంత వచ్చింది అనేది నాకు తెలుసు, నా బ్యాంక్.